నామాని తవ గోవింద యాని లోకే మహాంతి చ తాన్యేవ మమ నామాని నాత్ర కార్యా విచారణ. లోకే ఈ లోకంలో అంటే లోకం అంటే ప్రసిద్ధమైనటువంటి జీవులు అందరూ ఉండేటటువంటి దాంట్లో మహాంతి ఇటువంటిది మహాంతి చ మహాంతి లోకే గొప్ప లోకంలో యాని నామాని తవ నీకు ఏ పేర్లు అయితే ఉన్నాయో తవ యాని నామాని నీ యొక్క ఏవేమి పేర్లు ఉన్నాయో తాన్యేవ మమ నామాని అవే నా పేర్లు కూడానయ్యా. ఇప్పుడు ఇందాక మనం చెప్పుకున్నట్టు దానికి వెంటనే ఆ వాక్యాన్ని ఇక్కడ వచ్చేసాం. తాని ఏవ మమ నామాని తాని ప్లస్ ఏవ తాన్యేవ మమ నామాని నాత్ర కార్య విచారణ. దీని మీద డిస్కషన్ వద్దు ఇంకా. విచారణ అంటే విశ్లేషణ, ఆలోచన, రకరకాల మనం ఎంక్వైరీస్ ఏం వద్దు ఇంకా. నాత్ర నా కార్య చేయుటకు యోగ్యమైనది కూడా కాదు. చేస్తే కాసేపు ఈ నామం ఎలా ఉంది, ఆయనకు వర్తిస్తుందా ఈయనకి వర్తిస్తుందా, అలా చేయకూడదు కూడా. త్వదుపాసా జగన్నాథ శైవాస్తు మమ గోపతే యశ్చ త్వాం ద్వేష్టి భో దేవ సమాం ద్వేష్టి న సంశయ. నిన్ను ఎవరైతే ఉపాసన చేస్తూ ఉంటారో హే జగన్నాథ, అంటే ఉపాసన చేయడం అంటే ఒక మంత్రాన్ని, ఒక పరమేశ్వరుని యొక్క ఒక వాక్యాన్ని, ఒక నామధేయాన్ని అది తీసుకుని దాని మీదనే సంపూర్ణముగా మనస్సును కేంద్రీకరించి అర్థాన్ని గ్రహించుకుంటూ ఆ రూపాన్ని ధ్యానం చేసుకుంటూ అందులోనే కంటిన్యూస్గా ఉండేటటువంటి ప్రక్రియని ఉపాసన అంటూ ఉంటారు. ఉప ఆస, ఉపాధి సమీపంగా ఉండడం. దేని సమానం అంటే ఆ రూపము, ఆ భావన దాంతోటే కలిసిపోయి ఉండడం. ఇది ఎలా ఉండాలంటే మామూలు ఇక్కడ ఒక మాట చెప్తారండి, ఎలా ఉండాలంటే భావన బ్రేక్ లేకుండా ఉండాలట. అది ఎలా, దానికి కూడా ఏం ఉదాహరణ చెప్తుంటారంటే తైలధారవత్, నూనె ఒక సీసాలోంచి మనం గిన్నెలో పోసుకుంటూ ఉంటే అది ఎక్కడ కంటిన్యూస్ గా ఉంటుంది తప్ప మధ్యలో బ్రేక్ బ్రేక్ వాటర్ పోస్తుంటే, నీళ్లు కనుక పోస్తుంటే డ్రాప్కి డ్రాప్కి కొంచెం మనం భేదం చూడొచ్చేమో పై వస్తూ పైనుంచి కింద పోస్తుంటే, కానీ నూనె పోస్తుంటే మాత్రం ఒకే ఫ్లాట్ గా కంటిన్యూస్ గా ప్రవహిస్తున్నట్టుగా వస్తుంటుంది. అలా ఉండాలట ఉపాసనా స్థాయిలో భక్తుని యొక్క దృష్టి పరమాత్మ ఎడల. అటువంటి త్వదుపాస జగన్నాథ, నిన్ను ఎవరైతే ఉపాసన చేస్తున్నారో శైవాస్తు మమ గోపతే, ఆ ఉపాసన నన్ను కూడా నాకు కూడా వర్తిస్తున్నాయా అంటే నన్ను కూడా వాళ్ళే ఉపాసన చేస్తున్నట్టు. ఏమయ్యో భక్తిగా ఉండడం కాదు, శత్రుత్వంతో ఉన్నాను అనుకో. యశ్చ త్వాం ద్వేష్టి భో దేవా, ఓ దేవా నిన్ను యహ ద్వేష్టి ఎవడు ద్వేషిస్తాడో సమాన్ ద్వేష్టి, వాడు నన్ను ద్వేషిస్తున్నట్టే. నా సంశయ, అనుమానం లేదయ్యా. ఇంకా నామముల విషయంలో కానీ, భావం విషయంలో కానీ, ఉపాసనా విషయంలో కానీ, ద్వేష విషయంలో కానీ, ఇంకా చూడండి త్వద్విస్తారో యతో దేవ యహం భూతపతిస్తతః నతదస్తి వినాయేన దేవ యత్తే నిరహితం క్వచితు. త్వద్విస్తారః నీ వ్యాప్తి ఎంతైతే ఉందో, యతో దేవ యహం భూతపతిస్తః, నువ్వు వ్యాపించి ఉండడంతో నేను కూడా భూతపతి అయ్యానయ్యా.
నా తదస్తి వినాదేవ ఎత్తే విరహితం క్వచితు అంటే నువ్వు లేకుండగా క్వచిత్ ఎక్కడా కూడా నా తదస్తి ఏదీ లేదు అసలు. అంటే నువ్వు లేని చోటు లేదు. సరిగ్గా ఇక్కడ వెంటనే మనకి ప్రహ్లాదుడి వాక్యం, ఇందు గలడు అందు లేడు అను సందేహము వలదు అనే మాట సరిగ్గా సంస్కృతంలో వాక్యంలో కనిపిస్తుందండి. తర్వాత ఇంకా చూడండి, యదాసీద్ వర్తతే యచ్చ యచ్చ భావి జగత్పతే సర్వం త్వమేవ దేవేశ వినా కించిత్ త్వయా నహి. యదాసీత్ అంటే పూర్వం ఏది ఉండేదో, యచ్చ వర్తతే ఇప్పుడు ఏది వర్తిస్తుంది ప్రవర్తనలో ఉందో అంటే ఇప్పుడు ఉందో, యచ్చ భావి ఏది భవిష్యత్తులో ఉంటుందో అంటే భూతకాలంలో వర్తమాన కాలంలో భవిష్యత్ కాలంలో యచ్చ ఏది ఉంటుందో అదంతా కూడా సర్వం త్వమేవా అదంతా కూడా నువ్వేనయ్యా. దేవేశ దేవతలకు నాయకుడే అంటే దేవదేవ అని ఆయన్ని స్తోత్రం చేస్తూ, వినా కించిత్ త్వయా నహి త్వయా వినా నువ్వు లేకుండా నా కించిదపి ఏది లేదు. అంటే భూత వర్తమాన భవిష్యత్ కాలాల్లో నువ్వు లేకుండా ఏ వస్తువు కించిత్ అంటే ఎంత చిన్నది కూడా లేదు.